ఓ ప్రేమగల రక్షక యేసుక్రీస్తు ప్రభువా, ఈ పగటి సమయమంతా మమ్ములను కంటికి రెప్పలా కాచి కాపాడినందుకు నీకు వేలాది కృతజ్ఞతలు. మా దైనందిన జీవితంలో మేము ప్రయాసపడిన ఈ సమయాన్ని నీ పాదాల చెంత ముగిస్తున్నాము. ఇప్పుడు విశ్రాంతి తీసుకునే ముందు నీ సన్నిధిలో నిలబడుతున్నాము. తండ్రి, నీవు ఈ రోజు మాకు అనుగ్రహించిన ప్రతి చిన్న మరియు పెద్ద ఆశీర్వాదం కొరకు నీకు ధన్యవాదాలు. ఉదయాన లేచి మేము మా కార్యాలు చేసుకోగలిగే శక్తినిచ్చినందుకు స్తుతి. మా పళ్ళెం నింపినందుకు, మా శరీర అవసరతలు తీర్చినందుకు స్తుతి. ఈ రోజు ఎదురైన ప్రతి సవాలులో నీవు మాకు తోడుగా ఉండి మాకు బలాన్నిచ్చినందుకు స్తుతి. ప్రమాదాల నుండి, అపాయాల నుండి, కనిపించని కీడు నుండి మమ్ములను కాపాడినందుకు స్తుతి. మా కుటుంబ సభ్యులు, స్నేహితులు మరియు మా చుట్టూ ఉన్న ప్రజలతో మాకు సంతోషకరమైన సమయాన్నిచ్చినందుకు స్తుతి. మేము ఎన్నోసార్లు తప్పిపోయినా నీ దయ మాపై నిలిచి ఉన్నందుకు స్తుతి. మా జీవితం నీ దయతో నిండి ఉంది. నీకు ఘనత, ప్రభావం, స్తుతి కలుగునుగాక. మా ఆత్మ నీకు లొంగిపోవుగాక. పరిశుద్ధాత్మ, ఈ రోజు మేము మాట్లాడిన, ఆలోచించిన లేదా చేసిన వాటిలో నీకు ఇష్టం లేని అంశాలేమైనా ఉంటే వాటిని మాకు చూపించు. దేవుని విషయాలపై, మా బాధ్యతలపై మేము సోమరితనంగా ఉన్నట్లయితే క్షమించు. ఇతరులపై మేము అనవసరంగా కోపగించుకున్నట్లయితే లేదా వారిని తీర్పు తీర్చినట్లయితే క్షమించు. నీ శక్తిని సందేహించి లోక విషయాలకు భయపడినట్లయితే క్షమించు. మేము చేయలేని వాగ్దానాలు చేసి వాటిని నెరవేర్చని ఎడల క్షమించు. యేసు ప్రభువా, నీ రక్తముతో మమ్ములను కడుగుము. పశ్చాత్తాప హృదయాన్ని మాకు ఇవ్వు. మా తప్పులను మానుకుని నీకు మరింత దగ్గరయ్యే శక్తిని ప్రసాదించు. మేము ఇతరులను క్షమించలేకపోతే ఆ కఠిన హృదయాన్ని తొలగించి వారిని క్షమించే ప్రేమను మాకు దయచేయుము. మహాశక్తిమంతుడవైన దేవా, ఈ రాత్రి శ్రమలు, భయాలు మరియు కీడు శక్తుల నుండి మాకు సంపూర్ణ రక్షణ కల్పించుము. ఈ రాత్రి చీకటి శక్తులు మా నిద్రకు భంగం కలిగించకుండా నీ దూతలను మా చుట్టూ కాపలా ఉంచుము. భయాన్ని, ఆందోళనను కలిగించే పీడకలలు, దుష్ట స్వప్నాల నుండి మమ్ములను విడిపించుము. మాకు ప్రశాంతమైన నిద్రను ఇవ్వు. మేము నిద్రలో ఉన్నప్పుడు అగ్ని, ప్రమాదాలు, దొంగతనం వంటి విపత్తుల నుండి మమ్ములను కాపాడుము. మా ఇంట్లోని ప్రతి ఒక్కరిపై నీ రక్షణ వస్త్రాన్ని కప్పుము. మా నివాసాన్ని నీ రక్తం యొక్క సరిహద్దుతో చుట్టుముట్టుము. నిద్రలో కూడా శత్రువు మాపై ఎటువంటి ఆత్మీయ దాడి చేయకుండా నీ నామమున దానిని బంధిస్తున్నాము. యేసు రక్తమే మాకు జయం. భయపడకుము, నేను నీకు తోడయ్యున్నాను. నేను నీ దేవుడను, దిగులు పడకుము. నిన్ను బలపరతును, నీకు సహాయము చేయుదును. సమస్తముపై అధికారం గల ప్రభువా, ఈ రాత్రి నిన్ను వేడుకుంటున్నాము. నిద్రలేని రాత్రులు గడుపుతున్న వారిని, అనారోగ్యంతో బాధపడుతున్న వారిని, ఒంటరిగా ఉన్నవారిని నీవు ఓదార్చుము. వారికి ఉపశమనం ప్రసాదించుము. రాత్రిపూట ప్రయాణాలు చేస్తున్న వారికి, డ్రైవర్లకు, పారిశ్రామిక సిబ్బందికి రక్షణ కల్పించుము. ఈ రాత్రి నీ కొరకు జాగారముండి ప్రార్థించేవారిని, సేవ చేసేవారిని బలపరచుము. మా చుట్టూ ఉన్న ఇళ్లలో నివసించే ప్రతి ఒక్కరిని నీ దయ క్రింద ఉంచుము. వారికి ఆశీర్వాదం కలుగునట్లు చేయుము. ముఖ్యంగా అనాథ పిల్లలను, వీధి బాలలను నీ రెక్కల చాటున దాచుము.
ప్రభువా, నీవు దయగలవాడవు. మా మొర ఆలకించి నీ సంపూర్ణ చిత్తాన్ని వారి జీవితాలలో నెరవేర్చుము. నిత్య నివాసివైన దేవా, ఇప్పుడు మేము విశ్రాంతి తీసుకుంటున్నాము. మా శరీరాలను, మనస్సులను, ఆత్మను నీ చేతులకు అప్పగిస్తున్నాము. మా ఆలోచనలను, ఆందోళనలను నీకు అప్పగించి శాంతిగా నిద్రపోవడానికి మాకు సహాయం చేయి. ఈ నిద్ర మా శరీరాన్ని, మనస్సును పునరుత్తేజపరచి రేపు ఉదయం నీ మహిమ కొరకు సిద్ధంగా లేవడానికి సహాయం చేయి. రేపటి రోజును, దాని కార్యక్రమాలను, మా ప్రయత్నాలను నీకు సమర్పిస్తున్నాము. నీ చిత్తం మాలో నెరవేరుగాక. యేసు ప్రభువా, ఈ రాత్రి మాతో ఉండుము. మమ్ములను నిశ్చింతగా ఉంచుము. యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.